అమరావతి మస్యాహ్నం అని మాట్లాడారు మూడు రాజధానులు మాటలు చెప్పి మూడు ముక్కలాటాడి ఎక్కడ ఎక్కడా అభివృద్ధి చేయకుండా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు దీన్ని చాలా అసాధ్యమైన పని పదహైదు వేల కోట్ల రూపాయలు నిధులు మనకు వరల్డ్ బ్యాంక్ ద్వారా కేటాయించి పనులకు ఇమ్మీడియట్ గా చేయడానికి సుజావుగా చేయడానికి దోహదం చేశారు పోలవరం ప్రాజెక్టు ఆవేదన పడ్డాను దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే ఆ రోజు నేను డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అయినాయి ఫం వాల్ అయితే బావర్ కంపెనీ పనిచేసే సమయంలో గొడవలు గొడవలుంటే కేంద్రం సహకారం తీసుకుని పూర్తి చేశాం రెండు సీజన్లు ఎక్కడే ఉమామహేశ్వర గారు ఉన్నారు రెండు సీజన్ లో పూర్తి చేశాం అలాంటి చరిత్రాత్మకమైన పనులు చేసి అదే తెలుగు ఆ ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసేవారం ఈ రోజు డయాఫామ్ వాల్ మొత్తం కొట్టుకుని పోయే పరిస్థితి వచ్చింది ఎవరైనా ఆ ప్రాజెక్టు విచ్ఛిన్నమైనప్పుడు బాధపడిన వాళ్ళు ఉంటారంటే నేనే మొదటి వ్యక్తిని ఎందుకంటే దాంతో నేను చాలా అసోసియేట్ అయ్యాను వారం సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను నెలకొక్కసారి పోలవరం వెళ్ళాను పండగల పోటు కూడా కన్సర్న్ మినిస్టర్ కలిసి ఎట్టి పరిస్థితిలో పూర్తి చేయాలని ఒత్తిడి తీసుకొచ్చాను అలాంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ కి జీవనాడి అలాంటి జీవనాడిని సర్వనాశనం చేసే పరిస్థితులు చాలా బాధపడ్డాం దానికి కూడా మీరు చూస్తే కేంద్రం పూర్తిగా ముందుకొచ్చి పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ప్రాజెక్ట్ సుజావుగా ముందుకు తీసకపోవడానికి దోహదం చేశారు ఇవన్నీ కూడా మొదటి మూడున్నర నెలలో జరిగాయంటే అది ఎన్డిఏ పట్టుదల కమిట్మెంట్ అని చెప్పి మరొకసారి మీ అందరికి తెలియజేస్తున్నా